హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే నేను ఒక బ్రీడర్ని అయితే చూపిస్తానండి. మన కొత్త బ్రీడర్ అని చెప్పొచ్చు. సో దాన్ని చూపిస్తాను, దాని క్వాలిటీ ఎలా కనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మన పాత రసింగ్ ఒకటి ఉంది కదండి, అదైతే సేల్కి పెట్టాను. చాలామంది కాస్ట్ అయితే అడుగుతున్నారు. అదైతే సోల్డ్ అవుట్ అండి, అంటే అమ్మేసాను దాన్ని. ఒక వైజాగ్ అన్న అయితే తీసుకున్నారు దాన్ని. దానికి సంబంధించిన సోల్డ్ అవుట్ వీడియో అయితే చేస్తానండి, దాని అన్ని వివరాలు దాంట్లో చెప్తాను. అలాగే మీరు ఇక్కడ చూస్తున్న బ్రీడింగ్ యూనిట్కి క్వాలిటీ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి బ్రదర్. అలాగే మన ఈ చిన్న షెడ్లో ఒక మూలన అయితే గుడ్లు పెట్టడానికి మనం ఒక అర్ర అయితే కట్టానండి. గుడ్లు దాంట్లో వెళ్ళి గుడ్లు పెట్టేసి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మన సేతో పెట్ట వచ్చేసి గుడ్లు అయితే పెడుతుందండి. ఇది ఇప్పటికి ఎనిమిదో తొమ్మిదో పెట్టింది. ఇప్పటి వరకు బయటే పెట్టేసింది. ఇప్పుడైతే నేను రెండు రోజుల నుంచి దీంట్లో అయితే పెట్టాను. మన షెడ్ వేయించాం కదా, షెడ్లో అయితే పెట్టానండి. అక్కడికి పైకి వెళ్ళి అరలో పెట్టేసి వచ్చేస్తున్నాయి. పాల బ్రష్ పెట్ట అయితే కేరుస్తుందండి. సో అందుకే బ్రీడర్ దగ్గర అయితే వేస్తాను దీన్ని. ప్రస్తుతానికి ఆ రెండు పెట్టలు అయితే ఉన్నాయి. ఇప్పుడు నల్లపెట్ట ఇంకా పిల్లల్ని వేసుకుని తిరుగుతుంది కదా, ఇప్పుడు ఇంకో రెండు కన్ని పెట్టలను అయితే కొందామని చూస్తున్నాను, భీమవరం జాతి. సో అవి కూడా వచ్చిన తర్వాత మొత్తం అన్నిటిని కలిపి అయితే ఈ షెడ్లు అయితే ఏం చేస్తానండి. సో నేను ఖచ్చితంగా ఒక ఐదు పెట్టలు ఒక బ్రీడర్ని అయితే ఖచ్చితంగా దీంట్లో ఉంచుకోవచ్చు, అంత ఖాళీ అయితే ఉందండి. చూస్తున్నారు కదా, పైన అర అయితే కనపడుతుంది. అలాగే ఒక బ్రదర్ వచ్చేసి గ్రీన్ మ్యాట్కి ఎంత అయిందని కామెంట్ చేశారండి. గ్రీన్ మ్యాట్కి వచ్చేసి ఐదు వందల పది రూపాయలు అయితే నాకు పడిందండి. మూడు కేజీలు తీసుకున్నాను నేను. కేజీ వచ్చేసి డెబ్బై రూపాయలండి, నూట డెబ్బై రూపాయలు మూడు కేజీలు తీసుకున్నాను. నాకు ఐదు వందల పది రూపాయలు అయితే పడిందండి. అలాగే ఎదరు వచ్చేసి ఫినిషింగ్ ఉంది కదా, ఫినిషింగ్ వచ్చేసి మూడు వందల మూడు వందలు అండి. అది ఒక కట్ట, అది అది కట్ట వచ్చేసి మనకి మూడు వందల రూపాయలు అయితే పడింది. మొత్తానికి ఎనిమిది వందల పది రూపాయలు అయితే నాకు ఉరిషొట్లో అది కట్టడానికి అయితే అయ్యింది. రేక్ షెడ్ ఎల్లింగ్ అయితే మీకు తెలిసిందే కదా, మీకు ఆల్రెడీ చెప్పాను, ఐదు వేలు అయితే పడిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, నేను కట్టిన చిన్న ఎర్ర అయితే అదే. గుడ్లు అయితే ఈజీగా పెట్టేసి వచ్చేస్తున్నాయి. మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.